ఐదు చెప్పినారు, బాగా సంపాదిస్తా ఉన్నారు కూడా.
పోనీలే, సంపాదిస్తా ఉన్నారు.
బాగా సంపాదించి నన్ను బాగా సాకినారు.
అబ్బా, ఏ ఎట్ట సంపాదిస్తున్నారు? వాళ్ళ బతుకు ఎట్ట జరుగుతుంది?
ఏం లేదు, ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినా అంతే.
వెయ్యి రూపాయలు ఖర్చుతో వాళ్ళు నువ్వు బాగుపరిచేస్తున్నావు. ఎట్లా, ఏం చేసినావు?
నేరుగా ఇటు దొరుకుని పోతే చంద్రగిరి బైపాస్ రోడ్డు కల్లా ఆడ మూడు జోబిళ్ళు లేపించేసిన ముగ్గురికి.
అవును, మూడు జోబుళ్ళు ముగ్గురికి.
మూడు జోబిళ్ళు వేసే కొద్దికి వీళ్ళు రే డ్యూటీ చేసేది.
రే డ్యూటీ, రే డ్యూటీ అంటే ఏం డ్యూటీ?
రే డ్యూటీ
తిరుమలకి పోయే వాళ్ళకి ఏదైనా ప్రసాదాలు ఇచ్చేదా?
అది కాదుగా, ఆ డ్యూటీ కాదు. ఓ నేను ముందర కూర్చొని టికెట్లు తీసుకుంటా ఉండేది. ఈ లారీలు పాటు నిలిపేస్తారు చూడు, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు పోతా ఉంటే, వచ్చేవాళ్ళు వస్తా ఉంటే పోతా ఉంటే డబ్బు చేతిలో పెట్టుకున్న నా వల్ల కాదు. ఈ చేతిలో పట్టుకున్న డబ్బే, ఈ చేతిలో పట్టుకున్న డబ్బే, కట్లు కట్లుగా వస్తా ఉంది ఆ డబ్బులు.
డబ్బు అమాంతం సంపాదిస్తున్నారు. యాడ నుండి వస్తుంది ఆ డబ్బంతా?
ఆ డబ్బు ఏమి బ్రోకర్ పనికా?
నోట్లో తలకేసి కాల్చా.
ఏమే
కూతురు బ్రోకర్ పని చేయమని బతికి పెట్టు.
చేయకపోతే ఎట్లా ఒకటి బతకద్దా? ఇన్ని మాది వద్దని కూర్చుంటే జరుగుతుంది పని.
నీకు ఎవరు ఇష్టమవుతారో వారిని ఎన్నుకో, వారికి ఇచ్చి పెళ్లి చేస్తా.
సరే, యాభై ఆరు దేశంలో ఉండేటటువంటి సామంతరాజు కుమారులు వాళ్ళ చిత్రపటాలు తెప్పిస్తావు, వాళ్ళు నేను చూస్తాను, నచ్చినోడు పెళ్లి చేసుకోవచ్చు.
ఉమ్. అవును, చూడు, అలాగే.
అది నాయన బాధ్యత. అంటే నీకెవరు ఇష్టం వాళ్ళు పెళ్లి చేసుకునే నాయన ఎవరు ఉంటారు? మా నాయన తప్ప. ఇప్పుడు కదా మా నాయన అనిపించుకున్నావా?
ఏమ్మా అంతకుముందంతా
మా నాయనే ఊర్లో నాయన.
ఆ, ఇప్పుడు నీ మాట విన్నప్పుడు మీ నాయన, అంతకుముందు ఊర్లో నాయన.
నెట్ కనెక్ట్ అవ్వాల, అది కనెక్ట్ అవ్వాలి అయిపోయింది.
రే సేవక, రైట్
దానికి కనెక్ట్ అవ్వాలి, దానికి కూడా కనెక్ట్ అవ్వాలి.
ఉండా ఏం చెప్పు,
రా రైటా.
ఏం ఫోన్ ఇదే?
టీ తాగేసి వస్తున్నారు ఎర్ర తాగురా. బాగా చెయ్యాలి రాయేసి ఎర్రకు ఇన్ని దినాలు
తాగుతామా?
మనం మనం తాగకూడదు. రైట్.
ఏంటి భయపడతాను, టీ పోయింది.
నేనేనా నేనేనా ఎంగేజ్మెంట్ అయిందా? ఏం చేస్తావా?